పెట్టినటువంటి మీటింగ్. ఈరోజు అనంతపురం రైతుల యొక్క స్థితిగతులు కానీ చూసుకుంటే సూపర్ హామీ పథకం కింద ఈ రైతులందరూ కూడా అభివృద్ధి చెంది అనంతపురం యొక్క రూపురేఖలు మార్చడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆలోచనతో, ChandrababuNaidu గారి ఆలోచనతో డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు గారి నాయకత్వంలో కియా మోటార్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఆటోమొబైల్ హబ్గా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఏరోస్పేస్ ఇండస్ట్రీ తీసుకొచ్చి భవిష్యత్తులో ఏరోస్పేస్ హబ్గా తీర్చిదిద్దబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, గత ప్రభుత్వం కేవలం సంక్షేమం అంటే చాలు అనుకుని వాళ్ళు గడిపారు. కానీ ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని, సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్లి వెళ్తున్నదన్న సంగతి మీరు గుర్తించాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ఫేక్ ప్రచారంతో 3 ప్రాంతాల మధ్యన చిచ్చు పెడుతూ వారు కాలయాపన చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అలాగే ఫేక్ ప్రచారంతో పాటు 3 ప్రాంతాలని మధ్యన ఏ విధంగా చిచ్చు పెడదామనే ఆలోచనతోనే ఉన్నటువంటి విషయం. ఉత్తరాంధ్రకు వెళ్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయిపోయిందంటారు, అమరావతికి వస్తే నీటి మునిగిపోయిందంటారు, రాయలసీమకు వస్తే రైతులు మందు తాగి చనిపోయారంటారు. ఈ ఫేక్ ప్రచారంతో సభకు రాకుండా కేవలం ప్రజల్ని మభ్య పెడదామని ఒక ఆలోచనతో ఉన్నారు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మా ముందున్నటువంటి లక్ష్యం ఈ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచుతూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తూ అటు మా యువ నాయకులు లోకేష్ బాబు యువగళంలో ఆయన చేసినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో, ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నటువంటి విషయాలే ఉన్నాయో, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఒక నిస్వార్థమైనటువంటి ఆలోచన ఉందో, అలాగే బీజేపీ యొక్క సహకారంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేసి ముందుకు వెళ్ళి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచుతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.